మందకృష్ణ నోటి ద్వారా ఆర్ఎస్ఎస్ పలుకులు పలుకుతున్నాడు. మందకృష్ణ, నువ్వు మాదిగ ద్రోహివి, నువ్వు దళిత ద్రోహివి, నువ్వు దేశ ద్రోహివి కూడా.
ఈ మూడు స్ట్రాంగ్, మీరు స్ట్రాంగ్ వర్డ్స్ ఇస్తారు, ఖచ్చితంగా కౌంటర్ వస్తుంది.
రాయండి, ఏమన్నా రాని, కౌంటర్ కాదు, 100 కౌంటర్లు రాని. నేను ఎప్పుడూ తల వంచలేదు, స్టూడెంట్గా తల వంచలేదు, 20 సంవత్సరాలు ఏం మేకలేదు. ఇప్పుడేం మేము బాగున్నాం, కానీ సమాజం బాగలేదు, ముఖ్యంగా దళిత సమాజం బాగలేదు.
సార్ ఎలా ఉన్నారు? మొదట దళిత సమాజం బాగాలేదు.
74 నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఐక్యంగా ఉండాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి నేను బయలుదేరి 74లో.
70స్లోనే చాలా మాటలు మాట్లాడాడు. అందులో ఒకటి, మాలలంతా మనువాదులే, మాలలంతా అంటే మాల మేధావులంతా మనువాదులే అన్నాడు. అన్నప్పుడు మీది ఒక రిప్లై వచ్చింది అక్కడ నుంచి.
Worst enemies happy slaves.
Yes.
Mandakrishna Madiga is a happy slave,
బాబా ఏం చెప్పారు సార్, ఏంది ఇది?
దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి ఫ్యాసిస్ట్ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో ఆర్ఎస్ఎస్, బీజేపీ, ఈ శక్తులతోటి కలిసి వాళ్ళ కాళ్ల మొక్కి వాళ్ళు ఏదిస్తే అది తీసుకొని వాళ్ళకి స్లేవ్ లాగా పనిచేస్తున్నారు. నేను మాలా మాదిగలు ఇద్దరు స్లేవ్సే అంటాను.
నిజం.
ఇద్దరు అడుక్కుతినే వాళ్ళే. ఈ స్లేవ్ మెంటాలిటీ నుంచి మాలా మాదిగలు బయటపడాలి, హ్యాపీ స్లేవ్స్ నుంచి బయటపడాలి.
బయటపడాలి.
ఈ స్లేవరీయే చాలా గొప్పది అని చెప్పేసి ఆనందం పొందుతున్న వాళ్ళ దగ్గర నుంచి బయటపడాలి మాలా మాదిగ కమ్యూనిటీ రెండు కూడా.
బయటపడాలి. ఓకే, ఇప్పుడు మనువాదులు అనాలంటే ఒక శాంక్టిటీ ఉండాలి కదా. ఇప్పుడు మనువాదులు అంటే ఆర్ఎస్ఎస్తోనో బీజేపీతోనో ఇంకేదో ఆ మనువాదమైనటువంటి రాజ్యాంగాన్ని కాకుండా ఫాలో అయితే కదా మీరు అనాల్సింది మనువాదులని.
ఇప్పుడు ఇది మందకృష్ణ మాదిగ యొక్క మాట కూడా కాదు. ఇది ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు మతోన్మాదులు, కులోన్మాదులు, ఫాసిస్ట్ ఫోర్సెస్ వాళ్ళు ఉపయోగించి చెప్పమన్న మాట ఇది.
ఓకే, ఓకే, అట్లా చెప్తేనే ఇద్దరి మధ్యలో కొట్లాటలు బాగా అవుతాయి.
నేను అందుకనే మందకృష్ణ మాదిగ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, you are a happy slave, you are dangerous to the freedom of the people, freedom of this country, freedom of this oppressed people of this country. నువ్వు ఎవడైతే అణిచివేస్తున్నాడో ఈ
వాళ్ళ తాను పట్టుకొని ఏడ్చుకుంటూ జవురుకుంటూ తిరుక్కుంటూ
చేస్తే మరి ఎట్లా? మనువాదులతోటి ఉన్నందుకు కూడా కాదు, you are happy with them, చాలా హ్యాపీగా ఉన్నావు నువ్వు.
Yes, very happy.
You are dangerous to the freedom of this country. నువ్వు దాన్ని మానేయి. వాళ్ళ కాళ్ళు పట్టుకోవటం, వీళ్ళ మాదిగల పరువు తీయకు,
ఓకే, చాలా మంది అంటారు. అవును అవును,
మాదిగల పరువు తీయకు, నేర్చుకో. కృపాకర్ మాదిగ నుంచో, గాలి వినోద్ కుమార్ దగ్గర నుంచో, లేదంటే విశాల దగ్గర నుంచో నేర్చుకో.
విశారద నుంచో.
రెండోది, నలుగురు ముఖ్యమంత్రులు మాదిగ కమ్యూనిటీ నుంచి ఉన్నారు.
అవును,
ఇప్పుడే కదా ఈ భట్టి విక్రమార్క వచ్చింది, మాల అనుబంధ కులంగా ఉన్నటువంటి మాలదాసులు వచ్చింది.
ఇప్పుడు వచ్చిండు తెలంగాణ. అవును,
ఈ పొలిటికల్ పార్టీలలో ఎవడు ఎక్కువగా దాసోహం అంటే వాళ్ళకి పదవులు వస్తాయి.
ఎస్, <laughs> అవునా, ఓకే.
బ్రెయిన్ స్పైన్ ఉన్న వాడికి పదవులు ఇవ్వటానికి ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీలు సిద్ధంగా లేవు. కానీ వీళ్ళందరూ కూడా స్పైన్లెస్, బ్రెయిన్లెస్ పీపుల్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు.
వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పిచ్చిందాక ఇప్పుడు మాలలు పోయి మళ్ళీ కోర్టుల కేసేసుడు, మళ్ళీ మాల మాదిగల మధ్య యుద్ధం జరుగుతుందా? దేశవ్యాప్తంగా ఏం జరగబోతుంది? ఆ తీర్పుని ఎట్లా చూస్తున్నారు మీరు?
కరణ జరగాలి.
జరగాలి. ఓకే,
ఇది ఏ బేస్ మీద వర్గీకరణ జరగాలి అంటే 4 ABCDలు కాదు, 10, 11 కావాలి, వర్కలు కావాలి. ఇది
అవును, 59 అన్నప్పుడు 4 ఎట్లా చేరుస్తావు?
సరిపోదు కదా. సెన్సస్ ప్రకారం, జనాభా ప్రకారం ఎవరు అట్టడుగు స్థాయిలో ఉన్నారు, ఆర్థికంగా విద్యాపరంగా అట్టడుగు స్థాయిలో ఉన్నారు, వీళ్ళందరికీ హోమోజెనిటీ ఒకటి ఉంది, ఏది అంటరానితనం.
అవును.
ఇక్కడ ఈ పోరాటం అంతా కూడా కారంచేడు, చుండూరు బహుజన సమాజ పార్టీల యొక్క పరిణామమే ఈ రిజర్వేషన్ గొడవ రావడానికి ప్రధాన కారణం. ఈ supreme court judgement anti constitution అంటే నేను కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ డిబేట్స్ లో అంబేద్కర్ గారు చాలా సీరియస్ డిస్కషన్ చేశారు దీని మీద. రాష్ట్రాలకి ఈ రైట్ ఇవ్వకూడదని. పార్లమెంట్ లో కూడా క్యాబినెట్, సెంట్రల్ మినిస్ట్రీ కూడా దానికి హక్కు లేదు.
ప్రధానమంత్రి.
పార్లమెంట్ లో కూడా ప్రధానమంత్రి కానీ తన క్యాబినెట్ కానీ చేయడానికి వీల్లేదు.
ఓకే.
పార్లమెంట్ లో 2/3 మెజారిటీ ఉండాలి. ఇది యాంటీ కాన్స్టిట్యూషన్ అనేది రాసిపెట్టింది. కాబట్టి ఈ తీర్పు ఏదైతే ఉందో ఇదేదో చాలా పవిత్రమైన తీర్పు అని చెప్పేసి ప్రజలు అనుకోవాల్సిన అవసరం లేదు.
లేదు.
ఈ తీర్పు వల్ల మాలలకి ఏదో నష్టం వస్తుంది, మాదిగలకి ఏదో లాభం జరుగుతుంది అనేటువంటి భ్రమంలో కూడా వీళ్ళు ఉండొద్దని చెప్తున్నారు.
అవును అవును, మెయిన్ అది చెప్పాల్సింది. వీళ్ళు ఊరేగింపులు చేసేటువంటి తీర్పు వాళ్ళకి ఏం రాలేదు,
స్వీట్లు పంచుకోవటం, ఊరేగింపులు చేయటం, తర్వాత పోయేసి బొకేలు ఇవ్వటం, దండలేయటం, this is all nonsense.
అవన్నీ జరిగినాయి.
అదే విధంగా వీళ్ళంతా మాలలంతా ఇళ్లలో కూర్చొని ఏడవటం కూడా కరెక్ట్ కాదు, ఇది కూడా అవసరం లేదు.
కరెక్ట్ కాదు.
ఈ తీర్పు అమలు చేయటం సాధ్యం కాదు. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాతనే విభజించు పాలించనే పాలసీ తీసుకొచ్చారనేది ఇది చాలా దుర్మార్గమైంది. బ్రిటిష్ వాళ్ళది కాదు ఇది. ఇది బ్రాహ్మణిజం యొక్క విషపుత్రిక అంటారా లేకుంటే లీగల్ చైల్డ్ అంటారా ఏమని అనుకోండి. ఇది బ్రాహ్మణిజంలో ఉన్నటువంటి మెయిన్ ఎజెండా ఏమిటంటే ప్రజల్ని విడగొట్టడం, ఈ రిజర్వేషన్.
సేమ్ అందులో భాగమే ఎస్సీ వర్గీకరణ.
చంద్రచూడ్ ఎవరు?
బ్రాహ్మణుడే. సరే,
రెండవ చిత్పవన బ్రాహ్మణుడైనటువంటి పీష్వారాజు అయినటువంటి రెండవ బాజీరావు రిలేటివ్. పీష్వరాజ్యాన్ని తొక్కి పడేసింది ఎవరు? మహర్ సైన్యం కదా, 500 మంది మహర్ సైన్యం కదా.
మహర్సైన్యం
సో మరి వాళ్ళు ఆ పగ తీర్చుకుంటారు కదా,
విడదీసిన తప్ప పగ చల్లారదు.
పగ చల్లారదు కదా. 666 మంది జడ్జెస్ ఉన్నారు ఈ దేశంలో.
ఓకే,
అందులో 549 మంది బ్రాహ్మణ జడ్జెస్ ఉన్నారు. కాబట్టి నేను అనుకోవటం ఈ మాలామాది వాళ్ళకి న్యాయం జరగదు. దాని ద్వారా
జరగదు.
వీళ్ళు ఐక్యంగా వాళ్ళ రైట్ను వాళ్ళు పొందకుండా, అంబేద్కర్ కోరింది అదే, ఓటు హక్కు ఇచ్చినప్పుడు అంబేద్కర్ చెప్పింది అదే, గోడల మీద రాసుకోండి రేపు మేము ఈ దేశ పాలకులుగా అవుతామని. దీన్ని తొంగలో దొక్కేసేసి మనువాదుల కాళ్ళ దగ్గర కూర్చున్నాడు మహాత్మా మందకృష్ణ అన్నారు కదా, మహాత్మా అన్నారు కదా కొంతమంది.
బా అవును, అన్నారు అనుకున్నారు వాళ్ళు కూడా.
అంటే యాక్చువల్గా గాంధీ సిగ్గుపడతాడు, మహాత్మా జ్యోతిరావు పూలే సిగ్గుపడతారు.
అంత 90% దేశాన్ని నాశనం చేస్తుంటే పట్టించుకోని మందకృష్ణ 1% మీద పడి టైం పాస్ చేయడం అనేది ఎంత
ఇందాక నేను చెప్పాను కదా, happy slaves worst enemies of freedom.
okay okay Okay.
అసలు సమస్య వేరే ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి నేచురల్ రిసోర్సెస్ ఏవైతే ఉన్నాయో, మైన్స్, వాటరు, తర్వాత హ్యూమన్ రిసోర్సెస్, ఈ మొత్తం కూడా బ్యాంకులు దోచుకున్న వాళ్ళ చేతిలో ఉన్నది.
అవును
మందకృష్ణ మాలలు దొబ్బుతున్నారనేటువంటి అబద్ధ ప్రచారం ఏదైతే ఉందో, మోడీ గారు ఓబీసీ అనేది కూడా అబద్ధ ప్రచారమే.
ఉందో
సౌత్ ఇండియా కట్టేటువంటి జిఎస్టీ మొత్తంలో 100 రూపాయలు కడితే సౌత్ ఇండియాలో తిరిగి వచ్చేది 30 రూపాయలు కూడా రావట్లేదు. కానీ బీహారు, యూపీ, రాజస్థాన్లో, గుజరాత్లో వాళ్ళు 100 రూపాయలు కడితే 200 రూపాయలు తీసుకుంటున్నారు. సౌత్ ఇండియా దోపిడీకి గురవుతుంది. మందకృష్ణ voice is his master's voice. His master is RSS BJP.
Right.
Jai Bhim.
Okay sir.